వంశీ విజయ్కి ఫోన్ చేశాడు, నో రిప్లై. మెసేజ్ చేశాడు, నో రిప్లై. రీల్ సెండ్ చేశాడు, నో రిప్లై. రిప్లై ఇవ్వట్లేదంటే రిప్లై ఉంటాడని నెక్స్ట్ వీడియో చూడడం మొదలుపెట్టాడు. ఆ వీడియోలో ఉన్న టాపిక్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో real problems and A I tools ఎలా హెల్ప్ చేస్తాయి. వీడియోలో ఇన్ఫర్మేషన్ బాగుందో లేదో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో కంప్లీట్గా చూసి మన వీడియో కంటిన్యూ చేస్తే, information overload and confusion. Twenty twenty సిక్స్లో ప్రాబ్లం ఏంటంటే news, reels, A I updates, content అన్నీ ఎక్కువైపోయాయి. జనాలకి అర్థం కాదు ఏమి నేర్చుకోవాలో, ఎవరిని నమ్మాలో, ఏది ఇంపార్టెంటో. ఇది మెంటల్ ఫ్యాటిగ్ అండ్ డెసిషన్ పారాలిసిస్కి లీడ్ తీస్తుంది. ai tools ela help Chestayi? For example ChatGPT, Gemini, DeepSeek long ఆర్టికల్స్ని, వీడియోస్ని షార్ట్ సమ్మరీగా చెప్తాయి. హార్డ్ టాపిక్స్ని సింపుల్ వర్డ్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాయి. టూ ఒపీనియన్స్ని సైడ్ బై సైడ్ కంపేర్ చేస్తాయి. మీ కెరీర్కి మ్యాచ్ అయ్యే పర్సనల్ లెర్నింగ్ పాత్ క్రియేట్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ వీక్ ఏఐ న్యూస్ సింపుల్ తెలుగులో చెప్పు అంటే చెప్తుంది. నా కెరీర్కి నెక్స్ట్ థర్టీ డేస్లో ఏం నేర్చుకోవాలో చెప్పమంటే చెప్తుంది. Career confusion and job fear. A I నా జాబ్ తీసుకుంటుందా అని భయం. ఫ్యూచర్లో యూజ్ఫుల్ స్కిల్స్ ఏంటి అని క్లారిటీ లేదు. రెజ్యూమ్, ఇంటర్వ్యూ అంటే టెన్షన్. ai tools ela help Chestayi? మీ స్కిల్స్ అనలైజ్ చేసి గ్యాప్ చెప్తాయి. రెజ్యూమ్ అండ్ లింక్డ్ఇన్ని ఏఐ ఫ్రెండ్లీగా చేంజ్ చేస్తాయి. మాక్ ఇంటర్వ్యూస్ ప్రాక్టీస్ చేయిస్తాయి. Step by step career transformation road map ఇస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక డాక్టర్ని, ఏఐ ఎరాలో ఎలా సర్వైవ్ అవ్వాలి? నా ఎక్స్పీరియన్స్ని స్ట్రాంగ్ రెజ్యూమ్గా కన్వర్ట్ చేయి. థర్డ్ వచ్చేసి poor education and costly learning. Coaching ఫీజులు చాలా కాస్ట్లీ. సేమ్ టీచింగ్ స్టైల్ అందరికీ సూట్ అవ్వదు. పర్సనల్ మెంటర్ ఉండడు. ai tools ela help Chestayi? Twenty four by seven personal ట్యూటర్లా work చేస్తాయి. ఒక టాపిక్ని మల్టిపుల్ వేస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాయి. Practice questions plus instant feedback. English లేదా లోకల్ లాంగ్వేజ్లో నేర్పించగలవు. ఫర్ ఎగ్జాంపుల్, జావా బిగినర్లా ఎక్స్ప్లెయిన్ చేయంటే చేస్తుంది. మ్యాథ్స్ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్లో నేర్పిస్తుంది. ఫోర్త్ వచ్చేసి video production cost problem. Camera, actors, editing అన్నీ కాస్ట్లీ. స్మాల్ క్రియేటర్స్ బిగ్ స్టూడియోతో కంపీట్ చేయలేరు. అదే ai tool use చేస్తే టెక్స్ట్ ఇవ్వగానే సినిమాటిక్ సీన్స్ జనరేట్ అవుతాయి. కెమెరా లేదు, యాక్టర్ లేడు. Story visualization and concept trailers possible. Twenty twenty సిక్స్లో big change. Solo creator equal to one studio. For example, నా స్టోరీ కోసం కొన్ని ఇన్పుట్స్తో ఒక హీరోని క్రియేట్ చేయి అంటే క్రియేట్ చేస్తుంది. Daily life management problem. Time manage చేయడం కష్టం. Money planning confusion. Health routines follow అవ్వలేకపోతున్నారు. ai tools ela help Chestayi? Daily and weekly schedules ఇస్తాయి.
బడ్జెట్ ప్లానింగ్ సింపుల్గా ఇస్తాయి. డైట్ అండ్ వర్కౌట్ ప్లాన్స్ బాగా ఇస్తాయి. హ్యాబిట్ బిల్డింగ్ గైడెన్స్ ఇస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, కంటెంట్ క్రియేటర్కి పర్ఫెక్ట్ డైలీ రొటీన్ క్రియేట్ చేయంటే క్రియేట్ చేసిస్తుంది. మంత్లీ ఎక్స్పెన్సెస్ స్మార్ట్గా ప్లాన్ చేయంటే ప్లాన్ చేస్తుంది. సిక్స్ వచ్చేసి లాంగ్వేజ్ బ్యారియర్. ఇంటర్నెట్ అంతా ఇంగ్లీష్లో ఉంది, ఐడియాస్ ఉన్నాయి, ఎక్స్ప్రెస్ చేయడం రాదు. తెలుగుని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తుంది. థాట్స్ని ప్రొఫెషనల్ ఇంగ్లీష్లో రీరైట్ చేస్తుంది. గ్లోబల్ ఆడియన్స్తో కమ్యూనికేట్ చేయడం ఈజీ. ఫర్ ఎగ్జాంపుల్, నా తెలుగు ఐడియాని ప్రొఫెషనల్ ఇంగ్లీష్ స్క్రిప్ట్గా మార్చు అంటే మార్చుతుంది. సెవెంత్ వచ్చేసి scams, fake news and deep fakes. Fake job offers, deep fake videos, misleading A I content. A I tools ఎలా హెల్ప్ చేస్తాయి? న్యూస్ ఫ్యాక్ట్ చెక్ చేస్తాయి, స్కామ్ ఆర్ రియల్ అని అనలైజ్ చేస్తాయి, లాజిక్తో బ్రేక్ డౌన్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ జాబ్ ఆఫర్ రియలా ఫేకా అంటే చెప్తుంది. ఈ వైరల్ న్యూస్ నిజమా అని అడిగితే నిజం చెప్తుంది. Idea to execution gap. Ideas ఉన్నాయి కానీ ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు, ఒక స్ట్రక్చర్ లేదు, ఎగ్జిక్యూషన్ మిస్ అవుతుంది. ఈ విషయంలో ai tools ela help Chestayi? Step by step plan ఇస్తాయి, క్లియర్ చెక్ లిస్ట్ ఇస్తాయి, ఆటోమేషన్ సజెస్ట్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి అని అడిగితే ఏ టు జెడ్ గైడ్ ఇస్తుంది. ట్వంటీ ట్వంటీ సిక్స్లో బిగ్ ట్రూత్, ai హ్యూమన్స్ని రీప్లేస్ చేయట్లేదని అర్థమైంది. ఇక్కడ ai రీప్లేస్ చేస్తుంది కన్ఫ్యూజన్ని, ఫియర్ని, డిలేని అండ్ యాక్సెస్ లేకపోవడాన్ని. So twenty twenty six winner ఎవరు? ఫాస్ట్గా అడాప్ట్ అయ్యే లెర్నర్స్. వంశీ ఈ టాపిక్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేశాడు. చేసి మళ్ళీ విజయ్కి కాల్ చేశాడు. ఈసారి విజయ్ మొబైల్ ఫుల్ బిజీ వస్తుంది అండ్ వంశీ పడుకున్నాడు. వంశీకి సడన్గా ఒక కల వచ్చింది.
Hi.
Vamsi ఉలిక్కిపడి లేచాడు. ఈ వీడియో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe చేయండి. ఈ వీడియోలో నేను చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు పీడిఎఫ్ ఫార్మేట్లో కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. And stay tune for next video. Thank you for watching. ఇంతకీ మన విజయ్కి ఏమై ఉంటుంది?